Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వచ్చిన గ్రామం మరియు వార్డు ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఈనాడు పేపర్లో లోపాల సవరణకు అడుగులు, వెబ్సైట్లో జిల్లాల వారీగా జాబితాలని చెప్పి ఇచ్చారు. అంతేకాకుండా పోస్టులు మిగిలితే ఇతరులకు అవకాశం అని చెప్పి కూడా సమాచారం అయితే ఉంది. ఓకేనా? గ్రామం మరియు వార్డు ఉద్యోగాల నియామకాల్లో లోపాలను సవరిస్తూ యంత్రాంగం చర్యలు అయితే తీసుకుంటుంది. ఉద్యోగార్థులకు పరీక్షల వారీగా వచ్చిన మార్కులు, ర్యాంకులు, ఇతర వివరాలతో జిల్లాల వారీగా జాబితాను మెరిట్ లిస్టును మనకు బుధవారం అందుబాటులో తేవడం జరిగిందన్నమాట. పరీక్షల వారీగా విడుదల చేస్తున్న ఈ యొక్క షార్ట్ లిస్ట్ మెరిట్ లిస్టులోనే అభ్యర్థులు పరిశీలించి కావాల్సిన సమాచారం కూడా తెలుసుకుంటున్నారు. సో ఏమైనా సరే గందరగోళ పరిస్థితులు కనుక తలెత్తినట్లయితే మన ఆల్రెడీ మనకు ముఖ్యమంత్రి కార్యాలయం కూడా స్పందించింది ఈ యొక్క ఈనాడు వారు రాసిన కథనాలపైన. ఓకే, సో ఉన్నతాధికారిని పిలిపించి ఎటువంటి సమస్యలను లేకుండా చూడాలని చెప్పి మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా స్థానిక స్థానికేతరుల జిల్లాల జాబితాల్లో చోటు దక్కిన వారు ఏదో ఒక్క జిల్లాను మాత్రమే ఎంపిక చేసుకుని ధృవీకరణ పత్రాలతో పరిశీలనకు హాజరు కావాల్సి అయితే ఉంటుందని పంచాయతీరాజ్ కమిషనర్ గిరిజాశంకర్ గారు తెలిపారు. వివిధ జిల్లాల్లో మిగిలిపోయిన పోస్టుల కోసం జాబితాలో వరుస క్రమంలో తర్వాత ఉన్న వారికి అవకాశం కల్పిస్తామని స్పష్టం చేశారు. ఓసీ బీసీలకు కట్ ఆఫ్ మార్కు తగ్గబోవని, ఎస్సీ ఎస్టీలకు తగ్గే వీలుందని చెప్పి కూడా వెల్లడించడం అయితే జరిగింది. ఎవరైతే మనకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఉన్నారో సో వారికి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్స్లో కూడా మెన్షన్ చేశారు. ఓకే, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఒకవేళ ఎగ్జామ్లో క్వాలిఫై మార్క్ రీచ్ అవ్వకపోయినట్లయితే, సో క్వాలిఫై మార్క్ రీచ్ అవ్వకపోయినా సో ఆ యొక్క అభ్యర్థుల చేత భర్తీ అనేది చేస్తామని చెప్పి కూడా నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. బట్ అంటే ఓసీబీసీలకు సంబంధించి అప్డేట్ అయితే రావాల్సి అయితే ఉంది. ఇక్కడ మనకు తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం అయితే ఓసీబీసీలకు కట్ ఆఫ్ మార్క్ అనేది తగ్గించే అవకాశం లేదని చెప్పి అంటున్నారు. బట్ చివరి క్షణం వరకు కూడా మనం వెయిట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకే, ఎవరైతే మనకు లోకల్లోనూ నాన్ లోకల్లో కూడా ఈ యొక్క జిల్లాల్లో మనకు చోటు అయితే వచ్చిందో వారు ఖచ్చితంగా ఏదో ఒక జిల్లాలో మాత్రమే ఎంపిక చేసుకోవాలని చెప్పి కూడా తెలపడం అయితే జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఓకే, మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన మీకు అందిస్తుంటాను. Thank you.